తల్లిని తండ్రిని ప్రేమించాలా వద్దా? ప్రేమించాలి. దేవుడేగా చెప్పాడు, నీ తల్లిని తండ్రిని ఏం చేయాలి నువ్వు? సన్మానించు. దేవుడే చెప్పాడు అది. తల్లిని తండ్రిని ప్రేమించాలి, పిల్లల్ని ప్రేమించాలి, భార్యను ప్రేమించాలి, భర్తను ప్రేమించాలి, బంధువుల్ని ప్రేమించాలి, అందరినీ ప్రేమించాలి, నిన్ను వలే నీ పొరుగు వాడిని కూడా ప్రేమించాలి. ద్వేషించమని ఎక్కడ బైబిల్ బోధించదు. ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించమన్న ఒక్క మాటలో ఇమిడి ఉన్నది అని వ్రాయబడింది. సో అందరినీ ప్రేమించాలి. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, దేవుని కంటే ఎక్కువగా మా నాన్న అంటే నాకు ఇష్టం, దేవుని కంటే ఎక్కువగా మా అమ్మ అంటే నాకు ఇష్టం అంటే అది మంచిది కాదు నాయన. అమ్మని ఇష్టపడు, నాన్నని ఇష్టపడు, క్రీస్తును అన్నిటికంటే ఎక్కువగా ఇష్టపడు. అది భక్తిలో ప్రధానమైన భాగం. ఎందుకంటే ఈ లోకంలో అమ్మ నాన్న బంధాలు బంధుత్వాలు అన్ని ఆయన వలననే మనకు అనుగ్రహింపబడ్డాయి. చివరికి మనం మరణించిన తర్వాత కూడా ఆయన వలననే అవి మనకు మరలా దొరుకుతాయి. ఆయన లేకపోతే మళ్ళీ చచ్చిపోయిన తర్వాత మన అమ్మను మనం కలుసుకోలేము, నాన్నను మనం కలుసుకోలేము, బిడ్డలను మనం కలుసుకోలేము, ఎవరిని మనం కలుసుకోలేము. ఆయన వలననే మరలా మనం అన్ని తిరిగి పొందుకుంటాం కనుక, ఆయనతో శాశ్వత కాలం ఉంటాం కనుక ఆయనను అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించండి. ఎందుకంటే నీకు అన్నీ అనుగ్రహించింది ఆయనే అని చెప్తున్నాడు అక్కడ. పాజిటివ్గా ఆలోచించాలి మనం.